శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమద్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 36వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆజ్ఞ తీసుకుని ఆయన ఆశీస్సులతో యుధిష్ఠిరుడు యజ్ఞాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ముందుగా బ్రాహ్మణోత్తములను సమీకరించుకోవటం, అంతేకాకుండా యజ్ఞ సామగ్రి, ధౌమ్యులు వారు చెప్పినటువంటి అనేకమైనటువంటి యజ్ఞ సామగ్రిని అంతా కూడా సిద్ధం చేయమని ఆజ్ఞాపించడం, ఇటువంటి ఇతరత్ర పనులన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాడు ధర్మరాజు. ఆ వివరాలన్నీ నేడు చెప్పుకోబోయేటువంటి శ్లోకాలలో వివరించుకుందాం. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలందరికీ. ఈరోజు మహాశివరాత్రి రోజు యజ్ఞ ప్రారంభోత్సవం. ఆ యజ్ఞానికి సంకల్పిస్తున్నటువంటి వివరాలన్నీ కూడా ఎలా జరిగాయి అనేటువంటి చెప్పుకుందాం. ఈ 36వ అధ్యాయంలో మనం పూర్వం 16-17 శ్లోకాల వరకు చెప్పుకున్నాం. సోదరులతోనూ పురోహితుడైనటువంటి ధౌమ్యుల వారితోనూ వ్యాస మహర్షితో కలిసి యుధిష్ఠిరుడు శ్రీకృష్ణునికి అభిముఖంగా వెళ్ళి ఆయన్ని గౌరవించి సన్మానం చేసి ఈ విధంగా పలుకుతున్నాడు. యుధిష్ఠిర ఉవాచ త్వత్కృతే పృథివీ సర్వా మద్వశే కృష్ణ వర్తతే ధనం చ బహువార్ష్ణేయా త్వత్ప్రసాదాత్ ఉపార్జితం. త్వత్ప్రసాదాత్ నీ అనుగ్రహంతో ఉపార్జితం, నేను సంపాదించినటువంటి ఈ సంపద అంతా కూడా యజ్ఞానికి సరిపోయేట్టుగా ఉంది కృష్ణ. త్వత్కృతే పృథివీ సర్వా, ఈ సంపాదించినటువంటి పృథివీ, ఈ సంపద మొత్తం అంతా కూడా ఎవరి కోసం? త్వత్కృతే నీకు సమర్పిస్తున్నాను. ఇది సర్వసమర్పణ, శరణాగతి. ఆ విధానాలు అంటే మనసులో ఎంత భావన ఉండాలి కృష్ణ పరమాత్ముని మీద ఉండేటువంటి భక్తి పారవశ్యం. త్వత్కృతే అనే పదంలోనే ఉంది. అంటే నీ కొరకు, ఈ చేసిందంతా నీ కోసమే కృష్ణ. నువ్వు తృప్తి పడితే చాలు, నువ్వు అనుగ్రహిస్తే చాలు. ఈ సోదరుడు సంపాదించుకుని వచ్చినటువంటి ఏ రాజ్యాలు ఏవైతే ఉన్నాయో, ఎంత సంపద అయితే ఉందో, మద్వసే పృథివీ సర్వాహ. మద్వశే అంటే ఇప్పుడు నా ఆధీనంలోకి వచ్చినటువంటి ఈ భూమంతా కూడా ఎవరి కోసం అంటే త్వత్కృతే, ఒక్క పదంలో చెప్పేశాడు, నీకోసమే కృష్ణ. ఏమేం తెచ్చారు? పృథివీ ధనం చ బహు, అబ్బో అపారమైనటువంటి ధనాన్ని తీసుకొచ్చారు నా సోదరులు. ఇవన్నీ ఎలా సంపాదించగలిగారు వాళ్ళు కూడా అంటే త్వత్ప్రసాదాలు, నీ అనుగ్రహంతో సంపాదించింది కాబట్టి ఇదంతా నీకు సంబంధించింది. త్వత్కృతే పృథివీ సర్వా మద్వశే కృష్ణ వర్తతే ధనం చ బహువార్ష్ణేయ త్వత్ప్రసాదాత్ ఉపార్జితం. ఉపార్జితం అంటే సంపాదించినటువంటి భూమంతా కూడా నీకు సంబంధించింది కాబట్టి, ఇది నీకు సంబంధించిందే కాబట్టి ముందు నువ్వు దీక్ష చేపట్టు, యజ్ఞ దీక్ష నువ్వు కూడా చేపట్టు, ఆ తర్వాత మేము చేపడతాం. సోహమిచ్చామి తత్సర్వం విధివత్ దేవకీ సుత. విధివత్ అన్నారు. విధివత్ అంటే శాస్త్రబద్ధంగా, వేద ప్రామాణికంగా. ఓ దేవకీ సుత, ఓ దేవకీ నందన, దేవకీదేవికి జన్మించిన ఓ శ్రీకృష్ణ పరమాత్మ, విధివత్ శాస్త్రబద్ధంగా తత్సర్వం ఆ వచ్చినటువంటి ధనము గాని భూమి గాని ఏదైతే ఉందో అదంతా కూడా ధర్మరాజు ఎలా ఉపయోగించాలనుకుంటున్నాడో రెండో పాదం మీద పెడుతున్నాడు. ఉపయోక్తుం ద్విజాగ్రేభ్యో హవ్యవాహే చ మాధవ. శాస్త్రబద్ధంగా నేను ఇట్లా ఉపయోగించాలనుకుంటున్నానయ్యా. ఎట్లా అంటే ద్విజాగ్రేభ్యో హవ్యవాహేచ, బ్రాహ్మణోత్తములకి ఇవ్వడానికి, అగ్నిదేవుడికి సమర్పించడానికి వాడదామనుకుంటున్నాను మాధవ అని చెప్పి కోరుకుంటున్నాననే పదం ముందే పెట్టాడు. సో అహం ఇచ్చామి, కాబట్టి మాధవ ఈ విధంగా చేయాలని నేను సంకల్పిస్తున్నానయ్యా, నువ్వేమంటావు? ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క అభిప్రాయం కూడా ఎలా ఉంటుందనేది ధర్మరాజుకి 100% తెలుసు. కాబట్టి యజ్ఞయాగాలకి బ్రాహ్మణోత్తములకి ఇవ్వడం కంటే కృష్ణుడికి ఇంకేం అక్కర్లేదు. అందువలన ఆ దానాలు చేయాలంటే, ఆ యజ్ఞాలు చేయాలంటే యజ్ఞ దీక్ష వహించాలి. ఆ యజ్ఞ దీక్ష ఎవరు వహించాలి ఇప్పుడు? తదహం యష్టుమిచ్ఛామి దాశార్హ సహితత్వయా. ఇది అత్యద్భుతమైనటువంటి మాట. ఓ దాశార్హ అంటే దశార్హ రాజు అంటే ఈ ద్వాపర ద్వారకా నగరానికి రాజైనటువంటి వాడు. అట్లాంటి ప్రభువైనటువంటి యాదవులందరికీ ప్రభువైనటువంటి ఓ దాశార్హ, దాశార్హ అనే పదం శ్రీకృష్ణుడికి వాడతారు. నీతో పాటుగా త్వయా సహిత అన్నారు, నీతో పాటుగా నేను కూడా అహం యష్టుమిచ్చామి, యజ్ఞం చేయాలని అనుకుంటున్నాను. అంతేగాని నువ్వు లేకుండా నేను యజ్ఞం చేయనా, నువ్వు చెప్పు యజ్ఞం చేయనా అంటల్లా. ఇక్కడ ఎంత అత్యద్భుతమైనటువంటి డైలాగ్. కాబట్టి పక్క వాళ్ళతో కలుపుకుని, అంటే తనకి ఇంత అధికారము బలాన్ని కలిగించినటువంటి దైవాంశ సంభూతులు ఎవరైతే ఉన్నారో పక్కన, ముందు ఆయన్ని కలుపుకోవాలి ఎప్పుడు కూడా. మనం కూడా చూడండి, ముందు ఇంట్లో ఏదైనా పూజ కూర్చునేటప్పుడు, పీటల మీద కూర్చునేటప్పుడు ముందు పెద్దవాళ్ళు, ఇంట్లో పెద్దవాళ్ళు, పూజనీయులైనటువంటి వాళ్ళు, వాళ్ళకి ముందు ఇంపార్టెన్స్ ఇస్తాం, ముందు వాళ్ళకి నమస్కారం చేస్తాం, ముందు వాళ్ళతో కొబ్బరికాయ కొట్టిస్తాం. అట్లా తదహం యష్టుమిచ్చామి దాశార్హ సహితత్వయ, కాబట్టి త్వయా సహిత, నీతో పాటుగా నేను కూడా యజ్ఞం చేద్దాం అనుకుంటున్నానయ్యా. నేను నాతో పాటుగా నా తర్వాత అనుజులు, నా తమ్ముడు, అనుజైశ్చ మహాబాహు తన్మాన్ తన్మాన్ అనుజ్ఞాతుమర్హసి. కాబట్టి మాం అనుజ్ఞాతుమర్హసి, నన్ను ఆజ్ఞాపించు. ఈ విధంగా చేయటానికి నీ అనుజ్ఞ కావాలి. అనుజ్ఞాతుం అర్హసి, ఈ విధంగా యజ్ఞం చేయటానికి ఆజ్ఞాపించడానికి నీవే తగినవాడి కాబట్టి ఆజ్ఞాపించు కృష్ణ. నా సోదరులతో పాటుగా నీతో పాటుగా నేను యజ్ఞం చేయ సంకల్పించాను, కాబట్టి నువ్వు కూడా దీక్ష, యజ్ఞ దీక్ష వహించు. తద్దీక్షాపయ గోవింద, ఓ గోవింద, గోవింద గోవుల్ని రక్షించేవాడు, గో అనే శబ్దానికి భూమి అని, మొత్తం సమస్త విశ్వాన్ని రక్షించేటువంటి వాడు గోవిందుడు. తద్దీక్షాపయ గోవింద, కాబట్టి ఓ గోవింద శ్రీకృష్ణ నువ్వు కూడా దీక్షాపయ, యజ్ఞదీక్ష వహించు, యజ్ఞదీక్షని స్వీకరించు. తద్దీక్షాపయ గోవింద త్వమాత్మానం మహాభుజ, త్వం ఆత్మానం, నీవు కూడా ఈ యజ్ఞదీక్షని వహించు. ఆ తర్వాత మేము తీసుకుంటాం. త్వయీష్టతి దాశార్హ విపాప్మా భవితా యహం. త్వయీష్టవతి, నీ ఇష్ట ప్రకారమే మొత్తం అంతా నడుస్తుంది, నువ్వు ఎట్లా అంటే అట్లా. ఓ దాశార్హ కృష్ణ, కాబట్టి నీ అనుజ్ఞ ప్రకారం మేము నడుచుకుంటాం. నువ్వు కూడా దీక్ష వహిస్తే మేమందరం స్వీకరించినట్టు. లేదు కాదు కూడదు అంటే అప్పుడు తప్పదంటే మాత్రమే నేను వహిస్తాను, నువ్వు ఏది చెప్తే అది నేను చేస్తానయ్యా. మాం వాప్యభ్యనుజానీహ, ఒకవేళ నేను చెయ్యను అంటే కనుక కనీసం నన్నన్నా ఆజ్ఞాపించు. మాం మాం వాపి, మాం వా అపి అంటే నన్నన్న, కనీసం నన్నన్న, నీకు యజ్ఞదీక్ష వహించడమో లేకపోతే యజ్ఞంలో యజమానిగా కూర్చునేటువంటి ఆ ఉద్దేశం ఇప్పుడు లేకపోతే గనక నన్నన్న కూర్చోడానికి నువ్వు ఆశీర్వదించు, అనుగ్రహించు. నీ అనుజ్ఞతోనే నేను చేస్తా ఏదైనా. ఎట్లా చేద్దామంటే అట్లా. మాం వాప్యభ్యను అనుజానీహ సహైరభిరనుజై విభో, అనుజైర్విభో, అనుజ అంటే సోదరులతో పాటు, సహైభి అనుజై విభో, ఓ విభో, ఓ ప్రభు, నా సోదరులతో కనీసం నన్ను చేయమన్నా చేస్తా, నువ్వు యజ్ఞదీక్ష వహించి నీ పక్కన మేము కూర్చోమన్నా సంతోషంగా కూర్చుంటా, నువ్వు ఎట్లా ఆజ్ఞాపిస్తే అట్లా. అనుజ్ఞాతస్త్వయా కృష్ణ ప్రాప్నుయాం క్రతుముత్తమం, ఉత్తమం క్రతుం ప్రాప్నుయాం, అత్యద్భుతమైనటువంటి యజ్ఞాన్ని చేయ సంకల్పించాం కాబట్టి నీ అనుజ్ఞ మాకు అవసరం కృష్ణ అంటూ వేడుకున్నాడు. అప్పుడు వైశంపాయనుల వారు శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అభిప్రాయాన్ని జనమేజయుడికి చెప్తున్నాడు ఇక్కడ ఈ శ్లోకంలో. తం కృష్ణ సప్రత్యువాచేదం బహూక్త్వా గుణ విస్తరం త్వమేవ రాజశార్దూల సమ్రాడర్హో మహాక్రతుం. ఇక్కడ తప్పుపడింది, సమ్రాట్ అర్హ అని ఉండాలి. సమ్రాట్ అర్హ మహాక్రతుం. తం కృష్ణ, ఆ కృష్ణుడు తం ప్రత్యువాచ, తం ప్రత్యువాచ అంటే ధర్మరాజుతో ఈ విధంగా సమాధానం ఇస్తున్నాడు. ఏమని? బహుక్త్యా గుణ విస్తరం, అత్యద్భుతమైన ఇంత గుణసమ్మతమైనటువంటి ఆ వాక్యాలు ధర్మరాజు పలికిన తర్వాత అటువంటి గుణాలు చూసి శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చేశాడు? ఇదంతా నీ మీదే పెడుతున్నానయ్యా, ఈ మాటలు చాలు తృప్తి పొందాను. ధర్మరాజు ఎట్లాంటి వాడో అనుక్షణం పాండవులు ఎట్లాంటి వాడో కృష్ణ పరమాత్ముడికి తెలుసు. కాబట్టి ఈ రాజ్యానికి, సమస్త నిధికి, ఈ భూమికి అంతటికి కూడా నీవే సమ్రాట్ అర్హ, నీవే సమ్రాట్వి అవటానికి అర్హుడైనటువంటి వాడి. త్వమేవ రాజశార్దూల సమ్రాడర్హో మహాక్రతుం. సమ్రాట్ అనేటువంటి వాడు ఎప్పుడవుతాడు? రాజసూయ యాగం ఈ మహాక్రతువుని సమాప్తి చేసినటువంటి వాడు అవుతాడు. కాబట్టి త్వమేవ, నీవే యజ్ఞదీక్ష వహించు అని చెప్పడం దాంట్లో ఉన్న అంతరార్థం. సంప్రాప్నుహి త్వయా ప్రాప్తే కృతకృత్యాస్తతో వయం, వయం కృతకృత్య, త్వయా అంటే నీ చేత రాజ్యము గాని యజ్ఞము గాని సంప్రాప్తి కావించబడితే, పూర్తి గావించబడితే అప్పుడు వయం కృతకృత్యాః, వయం కృతార్థ, మేము కృతకృత్యులమైనట్టే, నువ్వు చేస్తే మేం చేసినట్టే అన్నాడు కృష్ణ పరమాత్మ అక్కడ. సంప్రాప్నుహి త్వయా ప్రాప్తే, నువ్వు నీవు అనుకున్నటువంటి కార్యం సిద్ధించుకున్న తర్వాత అప్పుడు మా కార్యం సిద్ధించినట్టే. అంటే దాని అర్థం ఏంటి? నీ కార్యమే నా కార్యం యుధిష్ఠిర, కానీ నీ సంకల్పమే నా సంకల్పం. నువ్వు సమ్రాట్ అవ్వాలనుకున్నావు, అదే మా సంకల్పం. ఇందులో ఒక్క అటు ఇటు 0.1% కూడా ఎక్కడ డిఫరెన్స్ అనేటువంటిది లేదు కృష్ణుడికి ధర్మరాజుకి అభిప్రాయం. కృతకృత్యాహ తతో వయం, వయం కృతకృత్యాహ అంటున్నాడు, మేం ధన్యులమైనట్టు భావిస్తాం.
యదస్యాభీప్సితం యజ్ఞం మయి శ్రేయస్ వ్యవస్థితే, మయ శ్రేయస్ వ్యవస్థితే అంటే నాకు శ్రేయస్సు కలిగించేటువంటి విధంగా ఈ యజ్ఞం అనేటువంటి నా యొక్క ఆశీస్సులతో జరుగుతుంది. యద స్వాభీప్సితం యజ్ఞం, నువ్వు ఏదైతే యజ్ఞాన్ని సంకల్పించావో, అభీప్సితం కోరుకున్నావో, మయి శ్రేయస్వ వ్యవస్థితే అంటే నా యొక్క ఆశీస్సులతోనే, నా చేత పూర్తిగా ఇష్టంతోనే నెరవేరబడుతూ ఉంటుంది. కాబట్టి నియుంక్ష్వత్వం మాం కృత్యే సర్వం కర్తాస్మి తే వచః. అంతవరకు చెప్పాడు, బానే ఉంది. ఈ చివరి పాదం ఉంది చూసారా, ఇది హైలైట్ అన్నిటికంటే. కృష్ణుడు ఏమంటున్నాడు? నీ అభిప్రాయమే నా అభిప్రాయమయ్యా, నువ్వు సామ్రాట్వి, నువ్వే సార్వభౌముడు అవడానికి అర్హుడైనటువంటి వాడివి అని చెప్పినటువంటి కృష్ణుడు చివరికి యజ్ఞం చెయ్యి, యజ్ఞదీక్ష వహించు అని చెప్పినట్టే పై పాదాలు నువ్వే వహించమని. ఈ పాదంలో ఏమంటున్నాడు తెలుసా? త్వం మాం నియుంష్వ అంటున్నాడు. నీవు నన్ను నియోగించు, ఏదో ఒక పనిలో నన్ను నియోగించు, నేను కూడా ఒక పని చేస్తా యజ్ఞంలో, ఏ పని చేయమంటావు చెప్పు, మిగతా వాళ్ళలాగానే నేను ఏదో ఒక పని చేస్తాను, ఒక ముఖ్యమైనటువంటి పనిలో నన్ను కూడా నియమించు చాలు, నేను ధన్యుణ్ణి అవుతాను అంటూ కృష్ణ పరమాత్ముడు అంటున్నాడు. రాజసూయ యాగానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అది. నియుంష్వత్వం మాం కృత్యే సర్వం కర్తాస్మి తే వచః. అట్లాంటి ఇటువంటి రాజసూయ యాగం లాంటి యాగంలో మాం త్వం నియుంష్వ, నన్ను నువ్వు నియమించు, ఏదో పనిలో నియమిస్తే అప్పుడు నీవు చెప్పినటువంటి వచనాలన్నీ తూచా తప్పకుండా పాటిస్తా. సర్వం కర్తాస్మి తే వచః, తే వచః సర్వం కర్తాస్మి, నువ్వు చెప్పినట్టుగా నేను అన్ని పనులు చేస్తాను, నువ్వు చెప్పి యాగంలో నన్ను ఏం చేయమంటే ఆ పని చేస్తాను, చెప్పు, నన్ను నియమించు, నన్ను వాడుకో ఈ యాగాల్లో అంటూ కృష్ణ పరమాత్ముడే తిరిగి సహాయం చేస్తాను అని చెప్పి ముందుకు వస్తున్నాడు చూడండి. చివరికి నిజంగా అత్యద్భుతమైనటువంటి కార్యం కృష్ణుడు చేసినటువంటి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కార్యాన్ని అప్పచెప్పేస్తాడు ధర్మరాజు. కృష్ణుడు ఈ మాట అన్నాడు, కృష్ణ నువ్వేం చేస్తావు మన నీ ఇష్టం అంటే, అప్పుడు కృష్ణుడే కోరుకుంటాడు, వచ్చినటువంటి బ్రాహ్మణోత్తముల యొక్క పాద ప్రక్షాళన చేస్తానయ్యా, వారి పాదాలు కడుగుతూ ఉంటాను, ఇది నా పని అన్నాడు. ఇంకేం చెప్పాలి? వేలాది మంది బ్రాహ్మణులు వచ్చారు. అంతమంది బ్రాహ్మణుల యొక్క పాదాలని కడిగి వాటిని ఆ మార్జనం చేసి చక్కగా ఆ జలాలని శిరస్సును చల్లుకున్నటువంటి పుణ్యం శ్రీకృష్ణ పరమాత్మ. వాళ్ళెంత ధన్యాత్ములో చూడండి. ఇంకా ఆ బ్రాహ్మణులు, ఆ యాగానికి వచ్చినటువంటి బ్రాహ్మణోత్తములు, ఇంతకంటే ఏం కావాలి?
యుధిష్ఠిర ఉవాచ, అవి ముందు ముందుగా ఎవరెవరిని ఎక్కడెక్కడ ఏ విధంగా నియమించారనేటువంటి వివరంగా చెప్తారు. ముందుగా ఇక్కడ యుధిష్ఠిరుడు ఏమంటున్నాడు? సఫల కృష్ణ సంకల్ప సిద్ధిశ్చ నియతా మమ యస్య మే త్వం హృషీకేశ యథేప్సితముపస్థితః. యథేప్సితముపస్థితః సఫల కృష్ణ సంకల్ప సిద్ధిశ్చ నియతా మమ. హే కృష్ణ అంటూ సఫల సంకల్ప సిద్ధి, నేను సంకల్పించినటువంటి ఈ యజ్ఞ అనేటువంటిది సిద్ధించినట్టుగా భావిస్తాను. మమ నియతా సిద్ధిశ్చ, నువ్వు అన్నటువంటి ఈ మాటలతోనే నువ్వు నా పక్కన ఉంటాను, నీ భావనే నా భావన, నీ సంకల్పమే నా సంకల్పం అని ఏ మాట అయితే అన్నావో ఆ మాటతోనే సఫల సిద్ధి సంకల్ప, నేను సంకల్పించినటువంటి కార్యం, తలపెట్టినటువంటి కార్యం సఫలం అభవత్ అనుకుంటున్నాను, ఇది ఫలించింది అనుకుంటున్నాను కృష్ణ. యస్య మే త్వం హృషీకేశ యథేప్సితముపస్థితః, యథా ఈప్సితముపస్థితః, నేను కోరుకున్నట్టుగా నువ్వు అలా నాకు వెన్నంటి చక్కగా అనేకమైనటువంటి కార్యాలలో యస్య మే త్వం హృషీకేశ అంటే హృషీకము అంటే ఇంద్రియములు, ఇంద్రియములను నిగ్రహించినటువంటి వాడు, ఇంద్రియాలని జయించినటువంటి వాడు హృషీకేశుడు అవుతాడు. హే హృషీకేశ, యస్య మే త్వం యథేప్సితముపస్థితః, ఏదైతే కోరుకుంటున్నానో అవన్నీ దగ్గరుండి నువ్వే చేయిస్తున్నావు స్వామి అంటూ మళ్ళీ ఆయన మీద భారం వేసి ధర్మరాజుగా యజ్ఞ కార్యక్రమాలను ప్రారంభిస్తున్నాడు ఇక్కడ. అవన్నీ కూడా ఆ వివరాలు వైశంపాయనుల వారు మెల్లగా చెప్తున్నాడు ఇక్కడ. వైశంపాయన ఉవాచ అనుజ్ఞాతస్తు కృష్ణేన పాండవో భ్రాతృభిః సహ ఈజితుం రాజసూయేన సాధనాన్యుపచక్రమే. అనుజ్ఞాతస్తు కృష్ణేన, కృష్ణుని యొక్క అనుజ్ఞ తీసుకుని పాండవో భ్రాతృభిః సహ, ధర్మరాజు తన సోదరులతో పాటుగా ఈజితుం రాజసూయేన, ఆ రాజసూయ యాగానికి కావలసినటువంటి యజ్ఞానికి కావలసినటువంటి సాధనాన్యుపచక్రమే, అనేకమైనటువంటి యజ్ఞ సామగ్రి సాధనాలు ఏవైతే ఉంటాయో వాటిని సమీకరించుకునే పనిలో పడ్డాడు. తతస్త్వాజ్ఞాపయామాస, ఆజ్ఞాపయామాస ఆజ్ఞాపించాడు. తతస్తు ఆజ్ఞాపయామాస పాండవో అరినిబర్హణః, పాండవో అరినిబర్హణః, పాండవుడు అంటే ధర్మరాజు. ఎట్లాంటి ధర్మరాజు? అరినిబర్హ, అజాతశత్రువు, సమస్తమైనటువంటి శత్రువుల్ని జయించినటువంటి వాడైన ధర్మరాజు ఆజ్ఞాపయామాస సహదేవం, ముందుగా సహదేవుణ్ణి ఆజ్ఞాపించాడు.
ఏమని? సహదేవం యుధాం శ్రేష్టం మంత్రిణశ్చైవ సర్వశః. యుధాం శ్రేష్టం మంత్రి, యుద్ధంలో శ్రేష్ఠుడైనటువంటి సహదేవుణ్ణి, అనేకమైనటువంటి మంత్రి మొదలైనటువంటి వాళ్ళని అందరినీ కూడా పిలిచి వాళ్ళని ముందుగా ఆజ్ఞాపించాడు. ఏంటంటే ముందుగా యజ్ఞానికి కావలసినటువంటి సామగ్రిని ముందు మనం సమకూర్చుకుందాము. అస్మిన్ క్రతౌ అంటూ మొదలుపెట్టాడు. అస్మిన్ క్రతౌ, ఈ చేయబోయేటువంటి రాజసూయ యాగంలో అస్మిన్ క్రతౌ యథోక్తాని యజ్ఞాంగాని ద్విజాతిభి. ఇక్కడ ద్వ్యాతిభి అని పడింది. ద్విజాతిభి, ద్విజాతిభి అంటే బ్రాహ్మణోత్తముల చేత చెప్పబడినటువంటి యజ్ఞ సామగ్రి ఏదైతే ఉందో, యజ్ఞాంగాలు ఏవైతే ఉన్నాయో, యజ్ఞ అంగాలు, యజ్ఞానికి కావలసిన పరికరాలు లిస్ట్ అంతా ఎవరిస్తారు? బ్రాహ్మణుడు ఇస్తాడు, పురోహితుడు ఇస్తాడు. వాళ్ళు ఆ బ్రాహ్మణోత్తముల చేత, ఇక్కడ తప్పు పడిందండి ఇది ద్విజాతిభి, బ్రాహ్మణుల చేత చెప్పబడినటువంటి యథా ఉక్తాని పలకబడినటువంటి ఆ యజ్ఞ సామగ్రి ఏదైతే ఉందో, యథోపకరణం సర్వం మంగళాని చ సర్వశః, సమస్తమైనటువంటి మంగళకరమైనటువంటి ఆ హోమద్రవ్యాలన్నీ కూడా యథా ఉపకరణం, కావలసిన సామగ్రి అంతా కూడా ఉన్నదున్నట్టుగా లిస్టులో చెప్పింది చెప్పినట్టుగా ఇక్కడ నా దగ్గర ఉండాలి అని ఆజ్ఞాపించాడు. ఎవరికి? సహదేవుడికి. కాబట్టి యజ్ఞ సామగ్రి సమకూర్చే బాధ్యత ఎవరిది అంటే సహదేవుడికి అప్పచెప్పాడు. మంత్రులకు మొదలైనటువంటి కొంతమంది మంత్రులకు అప్పచెప్పాడు. మొత్తం ఎప్పుడు ఎవరికి ఏ సహాయం కావాలన్నా మొత్తం యజ్ఞ సామగ్రిలో మొత్తం అందుబాటులో పెట్టేటువంటి వాడు సహదేవుడు. సహదేవుడు చేసిన పని ఏంటంటే నెయ్యి కావాలంటే నెయ్యి, లేకపోతే పంచామృతాలు కావాలంటే పంచామృతాలు, సమిధులు కావాలంటే సమిధులు, ఎట్లాంటివి ఏవో ట్రాక్టర్లు ట్రాక్టర్లు బళ్ళు వల్ల బ్రహ్మాండంగా వచ్చేస్తున్నాయి ఎడ్ల బళ్ళ మీద. ఎన్ని కావాలంటే అన్ని పొలాలు యజ్ఞానికి కావాల్సిన ఎన్ని రోజులైతే అన్ని రోజులు. అధి యజ్ఞాంశ్చ సంభారాన్ ధౌమ్యోక్తాన్ క్షిప్రమేవహి. ధౌమ్య ఉక్తాన్ క్షిప్రమేవహి, ధౌమ్య పురోహితులు వారు ఉపదేశించినటువంటివన్నీ ఏవైతే ఉన్నాయో యజ్ఞానికి ఫలానా సంభారాలు, సంభారాలు అంటే సామగ్రి అంటారు. సంభారాన్ ధౌమ్యోక్తాని, యజ్ఞ సామగ్రి, ధౌమ్య పురోహితులు వారు చెప్పినటువంటి యజ్ఞ సామగ్రిని క్షిప్రమేవ వెంటనే, అధియజ్ఞాంశ సంభారం, ఈ యజ్ఞానికి కావలసిన సంభారాల సామగ్రిని అంతా కూడా వెంటనే తెప్పించాలి అని ఆజ్ఞాపిస్తున్నాడు. సమానయతు పురుష యథాయోగం యథాక్రమం. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి సేవకులు, పరివారము, వీళ్ళందరినీ కూడా యథాయోగం అంటే వాళ్ళ యొక్క యోగ్యతని బట్టి ఎవరికి ఏ పని చెప్పాలో ఆ పని చెప్పాలి. వాడు ఈ పని చేయలేడు అన్నప్పుడు మనం ఆ పని చెప్పి బలవంతంగా చేయించకూడదు. కాబట్టి వాళ్ళ అర్హతనికి తగ్గట్టుగా పూలకి ఎవరిని పంపించాలి, సమిధులకి ఎవరిని పంపించాలి, పాలు పుష్పాలు పాలు మొదలైనటువంటి వాటికి ఎవరిని పంపించాలి, లేకపోతే నైవేద్యము ప్రసాదం ఇట్లాంటి వాటికి ఎవరిని పంపించాలి, హోమద్రవ్యాలు. అంతేకాకుండా అక్కడ మధ్యలో పెట్టేటువంటి ఆ తయారీ చేసేటువంటి కొన్ని ఉంటాయి యజ్ఞాలు, ఇటుకలు మొదలైనటువంటివి యజ్ఞగుండాలు తయారు చేయడం ఇట్లాంటివన్నీ ఎవరికి పురమాయించాలి.
అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కళ్ళు యోగ్యకరమైనటువంటి వాళ్ళు ఉంటారు. అలాగే యూపస్తంభాలు తయారు చేయాలి యజ్ఞానికి, దానికి ఎవరు కావాలి? ఇట్లా అందరినీ వాడుకుంటున్నాడు. యథాయోగం యథాక్రమం అంటే వాళ్ళ అర్హతకి తగ్గట్టుగా, వాళ్ళ యొక్క ఈ పనికి తగ్గట్టుగా సమానయంతు పురుషాః, అనేక మంది పురుషుల్ని ఆనయంతు, వాళ్ళని రప్పించి వాళ్ళని ఆయా కార్యక్రమాలలో నియమింప చెయ్యి అంటూ సహదేవుడిని ఆజ్ఞాపించాడు. దాంట్లో కొంతమంది సుప్రసిద్ధమైన శిల్పులు ఉంటారు. యజ్ఞవాటికి నిర్మించడానికి కూడా శిల్పులు కావాలి. అసలు యజ్ఞవాటికిని నిర్మించడమే ఒక పెద్ద కళ. దానికి కొలతలు ఉంటాయి. ఎంత ఎత్తు ఉండాలి, ఏ విధమైనటువంటి వెడల్పు ఉండాలి, చతురస్రమ ట్రయాంగిల్ ఏ విధమైనటువంటి తయారు చేయాలి, గరుడాకారంలో తయారు చేయాలి, ఎట్లా ఉండాలనేటువంటివన్నీ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. దానికి మొట్టమొదటి బ్రహ్మగారు ఎవరంటే వ్యాస భగవాన్. ఆయన అక్కడే ఉన్నాడు. ఈ ఇక్కడవన్నీ యజ్ఞోపకరణాలు కాబట్టి చిన్న చిన్నవి, వీటికి సామాన్యమైనటువంటి సేవకులు లాంటి వాళ్ళు చాలు. సైన్యాధికారులు కొంతమంది ఉంటారు. ఇంద్రసేనుడు మొదలైన వాళ్ళ పేర్లు కూడా చెప్పేశాడు ఇక్కడ. ఇంద్రసేనో విశోకశ్చ పూరశ్చార్జున సారథి, అర్జున సారథి అనేటువంటి వాడు, ఇంద్రసేనుడు అనేవాడు, విశోకుడు అనేటువంటి వాడు మొదలైనటువంటి వాళ్ళు ముఖ్యమైనటువంటి వాళ్ళు, వీళ్ళ సహాయం తీసుకుని నువ్వు చేసేరా అబ్బాయి అంటూ సహదేవుడికి చెప్పాడు. పైగా వీళ్ళ సహాయంతో ఇంకా ఏమేం సిద్ధం చేయాలి యజ్ఞానికి? అన్నాద్యాహరణే యుక్తా సంతు మత్ ప్రియకామ్యయా. అన్న ఆది ఆహరణే, భోజన వసతులు మొదలైనటువంటివన్నీ చూడాలి. వచ్చినటువంటి బ్రాహ్మణోత్తములు వేలాది మంది, లక్షలాది మంది బ్రాహ్మణోత్తములకి నిరాటంకంగా అన్నదానం సాగుతూ ఉండాలి. అలా ఘృతధారలు పోస్తూ ఉండాలి. ఘృతం అంటే నెయ్యి. ఆ నెయ్యి అటు హవిస్సులో ఎంత పోస్తామో ఇటు బ్రాహ్మణుల యొక్క భోజనాల్లో అంతే ఓ బ్రహ్మాండంగా పడుతూ ఉంటుంది. అన్నాద్యాహరణే యుక్తాః, అన్నము మొదలైనటువంటి ఆహరణం అంటే వాటి యొక్క వసతులు ఏవైతే ఉంటాయో అటు బ్రాహ్మణులకి వసతి ఏర్పాటు చేయాలి, అన్న సదుపాయాలు ఏర్పాటు చేయాలి, స్నానాదులు మొదలైనటువంటివన్నీ చక్కగా ఏర్పాట్లు చూసుకోవాలి. ఇవన్నీ కూడా మత్ప్రియ కామ్యయ అన్నాడు చివరిలో. అంటే నాకు ఇష్టమయ్యే రీతిలో, అంటే ఒకసారి నేను చూశానంటే అమ్మా బేష్ బ్రహ్మాండంగా చేశాడు సహదేవుడు అనిపించుకునేట్టుగా ఉండాలి. అంతేగాని ఏంట్రా అబ్బాయి ఇలా చేసావు ఇంకొంచెం బాగా చేయి అని మళ్ళీ చెప్పించుకోకూడదు. నాకు నచ్చే విధంగా నాకు ఇష్టమైనటువంటి రీతిలో ఇవన్నీ ఏర్పాటు చేసి సహదేవా, ఇదిగో వీళ్ళ సహాయం తీసుకో అని చెప్పి చక్కగా ఏర్పాటు చేసేస్తున్నాడు. సర్వకామాశ్చ కార్యంతాం రసగంధ సమన్వితా మనోరథ ప్రీతికర ద్విజాన్యాం కురు సత్తమా. మనోరథ ప్రీతికర, ఇవన్నీ ఎవరికి ఇష్టమయ్యేట్టుగా ఉండాలి? ఓ పక్కన ధర్మరాజుకి నచ్చాలి, అంతేకాకుండా అంతకంటే మించి ద్విజానాం మనోరథ ప్రీతికర అన్నాడు. వచ్చిన బ్రాహ్మణోత్తముల యొక్క మనోరథానికి తగ్గట్టుగా ఉండాలి. మనోరథం అంటే కోరిక. బ్రాహ్మణోత్తములకి ఎంతో అలసిపోయి ఉంటారు వాళ్ళు, వాళ్ళకి చక్కగా అనువుగా ఉండేటువంటి వసతి బాగుందా లేదా, బస ఏర్పాటు చేయడం.
వాళ్ళకి చక్కగా అలసట తీరేట్టుగా శ్రమ లేకుండా ఉన్నదా లేదా? ఇటు హోమంలో ఉండేటువంటి అగ్ని కూర్చునేటువంటి ప్రదేశంలో వాళ్ళకి చక్కగా ఆసనాదులు, ఉన్నతమైనటువంటి ఆసనాల్లో కూర్చుని ఆ హవిస్సు వేయడానికి వీలుగా ఉన్నాయా లేదా? పీటలు తయారు చేయాలి చక్కగా, వాళ్ళకి వీలుగా ఉండాలి, ఎంతసేపు కంఫర్ట్. ఎవరికి అంటే కూర్చున్న ఆడియన్స్కి కాదు, బ్రాహ్మణోత్తముడికి. ద్విజానా మనోరథ ప్రీతికరా కురు సత్తమ, ఓ కురు సత్తమ అలా చెయ్యి అంటూ ఆజ్ఞాపించాడయ్యా. సర్వకామాశ్చ కార్యంతాం రసగంధ సమన్వితా, చక్కగా అనేకమైనటువంటి రసములు గంధములు మొదలైనటువంటివన్నీ కూడా సమీకరించుకుని పెట్టుకుని, అనేకమైనటువంటి యజ్ఞోపకరణాలను సమీకరించుకుని, అన్నాది ఉపహారాదులన్నీ సమీకరించుకుని ఇవన్నీ సిద్ధంగా ఉండాలిరా అబ్బాయి అంటూ ముందు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎవరిని పెట్టుకుందామని ఇవన్నీ చెప్తూ ఉంటే పాపం ధర్మరాజు ఇంత కంగారు పడుతుంటే సహదేవుడు ఒకే మాట చెప్పాడు, అన్నయ్య అవన్నీ సిద్ధం చేశా అన్నాడు. ఒక్క మాట అయిపోయా, ఫినిష్. ఇంకా ఆ తమ్ముడి గొప్పతనం ఏం చెప్పాలి? ఓ పక్కన అన్న ఇవన్నీ చెప్తాడని తెలిసి కూడా ముందే తమ్ముడు అవన్నీ సిద్ధం చేసి పెట్టాడంటే ఇంకా ఆ తమ్ముడిని ఎంత మెచ్చుకోవాలి. వైశంపాయనుడు చెప్తున్నాడు, వైశంపాయనవు వాచ తద్వాక్య సమకాలం, తద్వాక్య సమకాలం అన్నాడు. ఇంకా ధర్మరాజు ఆ వాక్యాలు పూర్తి చెయ్యకుండానే సమకాలం అదే సమయానికి చెప్పాడు. అనే ఇప్పుడు చెప్పావా, ఒక నిమిషం నేను ఒక గంటలో వస్తాను, వెళ్ళి ఒక గంట తర్వాత అన్నయ్య చేసి వచ్చానని చెప్పట్ల. సమకాలము అంటే ఈయన ధర్మరాజు పక్కన మాట్లాడుతున్నప్పుడే మరుక్షణంలోనే సహదేవుడు ఏమన్నట, కృతం సర్వం, సర్వం కృతం అన్నయ్య అన్నీ చేసేసాను, నువ్వు కంగారు పడకండి, ఫినిష్. అత్యద్భుతం కదా అది. సర్వం కృతం అని కూడా అంటారు, కృతం చేసేసాం అన్నయ్య, సర్వం కృతం అయిపోయింది, సమస్తం చేసాం. ఎందుకంటే చెప్పేటువంటి ఆ కమ్యూనికేషన్ స్కిల్ అంటారు దాన్ని. కంగారు పడకుండా ఎదుటి వాళ్ళు అంత ఆతృతతో ముఖ్యమైనటువంటి విషయాలు ప్రస్తావిస్తున్నప్పుడు మనం కూడా సమాధానం చెప్పేటప్పుడు ఆ రెండు వాడేటువంటి రెండు పదాలైనా నాలుగు పదాలైనా వాటిలో ముఖ్యమైనటువంటి పదాన్ని ముందు పెట్టాలి. సర్వం కృతం అంటే అన్నీ రేపు చేస్తా అన్నయ్య, అన్నీ మెల్లగా చేస్తా అన్నయ్య అంటలా, చేసేసా అన్నీ అంటే చేసేసాను అనే పదంలో కృతం అంటే సర్వం కృతం, కృతయుగం అంటారు. కృతం అంటే అన్నీ చేయబడిపోయినాయి. దాంట్లో చేసేసాను అన్న వినంగానే ముందు సోదరుడికి ఏం ఉపయోగపడుతుంది, అదొక్క పదమే మైండ్లో పడుతుంది, మనసులో పడుతుంది. తర్వాత అవన్నీ నెక్స్ట్ యాడెడ్ ఫ్లేవర్స్. కృతం సర్వం అంతేగాని అన్నయ్య అన్నభోజనాలు చూసేసాను, సమిధులు అవన్నీ తర్వాత నేను రేపు చేస్తాను అంటల్లా. ఇక్కడ పోస్ట్ పోన్మెంట్ లేదు, సగం చేసి సగం చేయడం లేదు. సర్వం కృతం. ఇది సహదేవుడు అంటే.
తద్వాక్య సమకాలం, ఆ మాట మాట్లాడుతున్నటువంటి సందర్భంలోనే చెప్పేశాడు. నీ చెప్పేశాను అన్నయ్య, అవన్నీ చేశాను, ఇంకేమైనా ఉంటే చెప్పు. Next, what next? కృతం సర్వం న్యవేదయత్ సహదేవో యుధాం శ్రేష్ఠ. అందువలన ఈయనకి యుధాం శ్రేష్ఠ అని పక్కన యాడ్ చేశారు. శ్రేష్ఠుడైనటువంటి వాడు, యుక్తిలోనూ యుద్ధంలోనూ శ్రేష్ఠుడైనటువంటి సహదేవుడు ధర్మరాజో యుధిష్ఠిరే, ధర్మరాజుకి ఆ విధంగా సమాధానం చెప్పాడు. ఏం అన్యోన్యమైనటువంటి సోదర భావాలు అవన్నీ కూడా ఆనాడు. ఇందుకు కదా మహాభారతం కానీ Ramayanam కానీ ఈనాటి కాలం వరకు కూడా ఆదర్శవంతంగా ఇంతమంది మనసును చూరగొన్నాయి. వీళ్ళని కదా మనం చూసి నేర్చుకోవాల్సింది. అది. అప్పుడు ఇక పెద్ద ఆయన వస్తున్నారు. ఇది సహదేవుడి బాధ్యత అయిపోతే, పెద్ద ఆయన అంటే వ్యాస భగవానుడు, కృష్ణ పరమాత్ముడి తర్వాత కృష్ణుడు వ్యాస భగవాన్. ఆయన్ని ఇక యజ్ఞానికి ఎవరెవరిని ఋత్విక్కులుగా ఉండాలి, బ్రాహ్మణులు ఎవరు ఉండాలి, యజ్ఞానికి ఎవరు కూర్చుంటున్నారు, ఎవరిని పిలవాలి అని వాళ్ళతో పాటుగా వచ్చేశాడు. అసలైనటువంటి బ్యాచ్ అంతా తీసుకుని వచ్చేశాడు. తతో ద్వైపాయనో రాజన్ ఋత్విజ సముపానయత్. ఋత్విజ సముపానయత్, సముపానయత్ అంటే తీసుకురావాలి, వాళ్ళతో పాటు కలిసి తీసుకొచ్చేసాడు. ఎవరిని అంటే ఋత్విజ. ఋత్విజులు అంటే యజ్ఞం చేయడానికి ఎవరినైతే అవసరమో వాళ్ళని తీసుకొచ్చేసాడు. ఎవరిని తీసుకొచ్చాడు, వాళ్ళ పేర్లు ఏమిటి, వాళ్ళు ఎవరెవరు ప్రధానము, ఆ నలుగురు ఉంటారు, ఆ నలుగురిలో యొక్క నలుగురు చేసేటువంటి పని ఏమిటి యజ్ఞంలో. బ్రహ్మగారు ఉంటారు, హోత ఉంటాడు, అధ్వరుడు ఉంటాడు, యజమాని ఉంటాడు. ఈ ముగ్గురు, మొదటి ముగ్గురు చేసే పనులు ఏమిటి, ఏం చేస్తే ఏం ఫలిస్తుంది అనేవన్నీ వాటి వివరాలతో పాటు రేపటి పాఠంలో మనం చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.